మహిళలకు లోదుస్తులపై అవగాహన తక్కువ. అందరూ వేసుకుంటున్నారు కాబట్టి మనం కూడా వేసుకోవచ్చు అని చాలా మంది అనుకుంటారు. ఆ లోదుస్తులు మనకు నిజంగా అవసరమా కాదా అని వారు పరిశీలించరు. ముఖ్యంగా మహిళలు ధరించే లోదుస్తులైన బ్రాలపై వారికి అవగాహన ఉండాలి. ఎందుకంటే అది వారి శరీరానికి గట్టిగా అతుక్కుని ఉండే వస్త్రం. లోదుస్తులు మనం సాధారణంగా వేసుకునే బట్టలా కాదు. ఇది మన పునరుత్పత్తి అవయవాలకు రక్షణ కవచాలు అని చాలా మంది నమ్ముతారు. కొంతమంది అందమైన కట్టు కట్టిన మేన్ యొక్క రూపాన్ని చూపించడానికి బ్రాలు ధరిస్తారు. నిజానికి లోదుస్తులు ధరించడం వల్ల ఆరోగ్యం ఏ విధంగానూ మెరుగుపడదని మరియు బ్రాలు ధరించడం వల్ల మహిళలకు అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. వైద్యులు ప్రకారం మహిళలు లోదుస్తులు ధరించడం మానేస్తే రొమ్ము చుట్టూ ఒత్తిడి తగ్గుతుంది. ఇది వారి మృదువైన చర్మం గల రొమ్ములపై గుర్తులు మరియు నొప్పిని తగ్గిస్తుంది. చాలా రిలాక్స్గా ఉండొచ్చు. రొమ్ములు సహజంగా పెరుగుతాయి. మీరు బ్రా ధరించకపోతే రొమ్ముకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. కొందరు చాలా బిగుతుగా ఉండే బ్రాలు ధరిస్తారు. దీని కారణంగా సున్నితమైన చర్మంపై ఒత్తిడి మరియు గాయాలు కూడా ఉన్నాయి. కాబట్టి మహిళలు ఎప్పటికప్పుడు బ్రాలు ధరించకపోవడమే మంచిదని అంటున్నారు. అలాగే మహిళలు బ్రాలు వంటి బిగుతుగా ఉండే లోదుస్తులను ధరించకుండా ఉంటే ఛాతీ ప్రాంతంలో వాపు నుండి ఉపశమనం లభిస్తుంది. కొన్ని రకాల బ్రాలు పక్కటెముక, వెనుక కండరాలు మరియు మెడపై ఒత్తిడిని కలిగిస్తాయి. ఇది మంట మరియు గాయం కలిగించవచ్చు. రాత్రి పడుకునేటప్పుడు బ్రా ధరించాల్సిన అవసరం లేదు. బ్రా ధరించడం మానుకోండి. మంచి నిద్ర వస్తుంది. ఉచిత నిద్ర కోసం బిగుతుగా ఉండే లోదుస్తులకు దూరంగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.